జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రాంతాల మధ్య సమతుల్యత దెబ్బతినకుండా అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి అని, వాటిని కూడా డివైడ్ చేయాలి అనే ఉద్దేశంతో రాయలసీమకు సంబంధించేమో న్యాయ వ్యవస్థలని, విశాఖకేమో అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థని ఈ విధంగా తీసుకెళ్లాలని చెప్పి సరే ఆయన ఒక ఆలోచన చేశారు. ప్రజలు దానికి మద్దతు ఇచ్చారా లేదా అన్నది వేరే విషయం. అండ్ అదే ఆస్పెక్ట్లోనే కర్నూలుకు హైకోర్టు అనే కాన్సెప్ట్ను ముందుకు తీసుకొని వచ్చారు. సో దానికోసమే లీగల్ రిలేటెడ్ చాలా సంస్థలను కర్నూలులో నెలకొల్పారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి definitely first and last priority అమరావతినే కాబట్టి అమరావతిలోనే హైకోర్టు పెట్టి హైకోర్టు బెంచ్ మాత్రం కర్నూలులో ఏర్పాటు చేస్తామన్నారు. సో ఆ మాట చెప్పినప్పుడు కర్నూలులో కూడా జనాలు క్లాప్స్ కొట్టారు. హైకోర్టు ఉంది, హైకోర్టు తీసేసి బెంచ్ పెడతామంటే క్లాప్స్ కొట్టారు. అసలు జనాలను అర్థం చేసుకోవడం మన వల్ల కాదు. సరే పోనీయండి, అధికారంలోకి వచ్చారు, హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే దిశగా ముందుకెళ్తున్నాము అనే సంకేతాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ దిశగా మొన్నటికి మొన్న హైకోర్టు రిజిస్టర్ కూడా కర్నూలు కలెక్టర్కు లేఖ రాసి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి మంచి భవనం ఎక్కడుందో, మంచి బిల్డింగ్ ఎక్కడుందో కొన్ని సూచించండి అని చెప్పి లేఖలు రాశారు. ఈ క్రమంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం చుట్టూ కూడా నోటితో నవ్వుతూ నొసరుతో ఎక్కిరించే ఇటువంటి ఫిలాసఫీ ఏమైనా కనుక పాలకపక్షం అమలు చేయబోతూ ఉందా? కర్నూలులో హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు కాకుండా లోపల లోపల ఏమైనా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయా అంటే ఏమో ఆ అనుమానపడాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది. కారణం, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకుంటూ తీసుకున్న నిర్ణయాన్ని ఛాలెంజ్ చేస్తూ ఇదే హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. వాళ్ళ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు సాంకేతికత పెరిగింది, ఎక్కడికక్కడ వర్చువల్గానే విచారణలు జరుగుతూ ఉన్నాయి, మళ్ళీ సపరేట్గా బెంచులు ఎందుకు అని. ఈ మేరకు ఒడిశా హైకోర్టు కూడా ఇచ్చినటువంటి తీర్పు ఉంది అని చెప్పి ఒడిశా తీర్పును గనక వాళ్ళు కోట్ చేసుకుంటూ కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు అని ఒక పిటిషన్ దాఖలైంది. హైకోర్టు దాన్ని రేపేమో విచారించబోతూ ఉంది.
మరి ఈ పిటిషన్ మీద హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఇంట్రెస్టింగ్. ఫస్ట్ అనే పిటిషన్ని కొట్టి పక్కన పెట్టేస్తారా, లేకపోతే విచారణ చేసి ప్రతివాదులుగా ఉన్న వాళ్ళకు నోటీసులు కనుక జారీ చేస్తే ఇది ఒక లాంగ్ రన్నింగ్, ఇంకా నడుస్తూనే ఉంటుంది. హైకోర్టులో ఇక తేలేంత వరకు ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేసే ప్రక్రియ ఏమీ ముందుకెళ్ళదు. మరి నిజంగానే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు కాకుండా జరుగుతున్న ప్రయత్నాలుగా వీటిని చూడాల్సి ఉంటుందా ఏమో. హైకోర్టు స్పందన చూసిన తర్వాత కాసింత క్లారిటీ వస్తుంది, చూద్దాం.